Welcome to Rajaneethi. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం కుదిరిన తర్వాత జాతీయంగా, అంతర్జాతీయంగా మీడియా సర్కిల్స్లో, బిజినెస్ సర్కిల్స్లో విశాఖ పేరు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు మారుమోగిపోతూ ఉంది. కానీ ఏపీలో ఉన్న వైసీపీ నేతలకు మాత్రం ఈ పరిణామం మింగుడు పట్టలేదు. ఇష్టం వచ్చినట్టు దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నారా లోకేష్కున్న నాలెడ్జి, కమ్యూనికేషన్ స్కిల్స్లో పదో వంతు కూడా లేని నేలబారు నాయకుడు గుడివాడ అమర్నాథ్ అనే అతను లోకేష్ని చర్చకు రమ్మని సవాల్ చేస్తున్నాడు. ఇతను దావోస్ వెళ్ళి పరిశ్రమల మంత్రిగా ఉండి దావోస్కి వెళ్ళి పెట్టుబడిదారుల సదస్సుకి అక్కడ చలికి స్నానం కూడా చేయలేదు, ఇంకా మీటింగ్లకి ఏం వెళ్తాం, ఏం మాట్లాడతాం అన్నాడు ఆ రోజున. అంటే ఇతనుకున్న అవగాహన, ఇతనుకున్న నాలెడ్జి, ఇతని స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు మనం. నేలబారు వాళ్ళందరూ కూడా మంత్రులు అయితే ఇలాగే ఉంటుంది. అలాంటి నేలబారు సంతనే మంత్రులుగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంకెంత నేలబారు స్వభావం అర్థం చేసుకోవాలి. పెట్టుబడులు రావడం వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. పారిశ్రామికవేత్తలను తరిమేయటమే వీళ్ళకి తెలుసు. వీళ్ళు అధికారంలో ఉండగా అదే చేశారు. వీళ్ళకి పెట్టుబడులు తేవడం చేత కాదు. ఉపాధి అంటే చికెన్ కొట్లు, చేపల మార్ట్లు అని నమ్మే నాయకుడి నుంచి, ఆయన బంట్ల నుంచి మనం పెట్టుబడులు, ఉద్యోగాలు ఆశించడం చాలా తప్పు. ఒక్క ఛాన్స్ అని అడిగితే జనమంతా ఏమోలే పాపం అని ఛాన్స్ ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ మీద సామూహిక అత్యాచారం చేసినంత విధ్వంసం చేశారు వీళ్ళు. ఒకే ఒక్క తప్పుకు భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. 5 ఏళ్ల పాటు అరాచకం రాజ్యం ఏలింది. పొరుగు రాష్ట్రాల్లో పెట్టుబడులు, పరిశ్రమలు వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనకెప్పుడు అని గుటకలు మింగుతూ చూడాల్సిన పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. రాజధాని లేని రాష్ట్రంగా అందరి హేళనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. 2014-19కి ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్న సంస్థలు, అప్పటికే ఎగ్జిక్యూట్ అయిన సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి దెబ్బకి రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాయి. తెలుగుదేశం ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో 53 ఎంఓయూలు కుదుర్చుకుంటే 27 కంపెనీలు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి వీళ్ళ దెబ్బ తట్టుకోలేక. అసలు ఇక్కడికి రాలేదు, వీళ్ళని చూసి భయపడిపోయి ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాలేదు. ప్రకాశం జిల్లాలో అప్పట్లో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, ఇప్పుడు ఎట్లా గూగుల్ గురించి అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అంటున్నామో అలాంటి పెట్టుబడి 25,000 కోట్లతో ప్రకాశం జిల్లాకు ఒక కంపెనీ వచ్చింది. ఇండోనేషియా కంపెనీ సినార్మస్ అనే కంపెనీ ఏషియాలోనే అతిపెద్ద పేపర్ మిల్లు నిర్మించడానికి ఒప్పందం కుదుర్చుకుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో. ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి రావడంతో వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా చాలా కంపెనీలు Micromax, Voltas, Pegatron, Foxconn, Lulu, Jockey, Franklin Templeton, HCL ఈ కంపెనీలన్నీ కూడా జగన్ దెబ్బకు భయపడి పారిపోయారు. HCL అప్పట్లోనే 10,000 మంది ఉద్యోగులతో అమరావతిలో విస్తరణ జరపాలని ఆలోచించి ఆగిపోయింది. జాకీ కంపెనీ వాళ్ళని కమిషన్లు అడిగారు లోకల్ ప్రజాప్రతినిధులు, బెదిరించారు. దాంతో వాళ్ళు వెళ్ళిపోయారు. విద్యుత్ ఒప్పందాల రద్దుతో ఆంధ్రప్రదేశ్కి అంతర్జాతీయంగా చెడ్డ పేరు వచ్చింది. వీళ్ళ బెదిరింపులకు భయపడి అమర్రాజా కంపెనీ విస్తరణ తెలంగాణకు వెళ్ళిపోయింది. యాక్చువల్గా వాళ్ళు కరకంబాడి దగ్గర తిరుపతి సమీపంలోనే విస్తరణ కూడా చేద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళు అప్పటికే నోటీసులు ఇవ్వటం, ప్లాంట్ని మూసేయమని, పొల్యూషన్ అని రకరకాల ఇబ్బందులు క్రియేట్ చేయడంతో తెలంగాణకు వెళ్ళిపోయారు. అక్కడ 10,000 కోట్ల పెట్టుబడి, 15,000 ఉద్యోగాలు, ఉపాధి వచ్చినాయి. పెట్టుబడిదారులను బెదిరించడం, పారిశ్రామికవేత్తలను బెదిరించడం, వాటాలు అడగటం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి కాకముందు నుంచి అలవాటు ఉందని చెప్తా ఉంటారు. వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ అరాచకం మొదలైంది. ఫేవర్లు చేయని, వాటాలు ఇవ్వని పారిశ్రామికవేత్తలను ఇబ్బంది పెట్టారు. ఇక్కడ ఒక విషయం గుర్తు వస్తుంది, అది చెప్పాలి మీతో కూడా. అదేంటంటే నిన్న మనం పేపర్లో చూసాం కదా, నిన్న నాకు గుర్తొచ్చింది యాక్చువల్లీ. ప్రముఖ నిర్మాణ సంస్థ కె రహేజా కార్పొరేషన్ వాళ్ళు విశాఖపట్నంలో 2,172 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం జరిగాక విశాఖకు సంబంధించిన ఫస్ట్ డెవలప్మెంట్ ఇది. ఈ ఒప్పందం జరిగాక వాళ్ళు ఇక్కడ మధురవాడలో మాకు ఒక 27 ఎకరాలు కేటాయిస్తే అందులో కమర్షియల్ స్పేసెస్, రెసిడెన్షియల్ సముదాయాలు కూడా నిర్మిస్తాము, దీనివల్ల 9,681 మందికి ఉపాధి కలుగుతుంది అని ఆ సంస్థ ముందుకు వచ్చింది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఐటీకి సంబంధించిన కార్యాలయాలు కానీ లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో వీళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. గతంలో హైదరాబాద్లో కూడా వీళ్ళు 2 IT పార్కులు నిర్మించారు. రహేజా సంస్థకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకానికి సంబంధించి ఒక విషయం చెప్పాలి ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు 99లో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 99 సెప్టెంబర్ ఆ టైంలో ఎలక్షన్ జరిగితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎర్లీ 2000లో మాదాపూర్ దగ్గర హైటెక్ సిటీ సమీపంలో రహేజా మైండ్ స్పేస్కి 110 ఎకరాల డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. ఏపీఐఐసి, రహేజా సంస్థ ఇద్దరు కలిపి అది జాయింట్ వెంచర్. అందులో ఏపీఐఐసి వాటా 26%. ఆ మైండ్ స్పేస్ పార్క్లో అద్భుతమైన ఆఫీస్ భవనాలు, ఒక హోటల్ కూడా నిర్మించారు. చాలా కంపెనీలు వచ్చినాయి ఆ తర్వాత రోజుల్లో ఇది అద్భుతంగా డెవలప్ అయింది రహేజా మైండ్ స్పేస్ మాదాపూర్. ఆ ప్రాజెక్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఓకే చేసినప్పుడు కంపెనీ ప్రతినిధులు చంద్రబాబు నాయుడు గారితో జనరల్గా వాళ్ళు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అడిగారు, మీకు ఏం ఫేవర్ చేయమంటారని అడిగినప్పుడు నాకేం ఫేవర్లు అక్కర్లేదు, టైంలోపు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి, అదే మీరు నాకు చేసే ఫేవర్ అని ఆయన చెప్పారు. ఇదే రహేజా సంస్థ ఉప్పల్ అవతల పోచారం దగ్గర 2006లో 66.5 ఎకరాల్లో ఇంకో SEZ IT park నిర్మించింది.
అప్పుడు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఈ ప్రాజెక్టులో వాటా ఇవ్వాలని రహేజా సంస్థను డిమాండ్ చేశారని అప్పట్లో వార్తలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారేమో సకాలంలో పూర్తి చేయండి చాలు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాటాలు అడిగారని అప్పట్లో చెప్పుకున్నారు 2006-7 ఆ టైంలో. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ ఈ మైండ్ స్పేస్ పార్క్లో ఏపీఐఐసి వాటాని 26 నుంచి 6% తగ్గించారు. అప్పుడు నేను హైదరాబాద్లో ఆంధ్రజ్యోతిలో పనిచేసేవాడిని. ఇప్పుడు చాలామందికి దీని గురించి తెలియదు. 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక గత ప్రభుత్వంలో ఎంఓయూ చేసుకుని గ్రౌండింగ్ అయిన పరిశ్రమల యజమానులపై ఒత్తిడి పెట్టడం, కమిషన్ల కోసం ప్రజాప్రతినిధులను డిమాండ్ చేయటం, ఇవ్వని వాళ్ళని తరిమేయటం, ఇవన్నీ మనం చూసాం. వీళ్ళ ధనదాహానికి, అసమర్థతకి ఆంధ్రప్రదేశ్ బలైపోయింది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుట పడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కేంద్రం సహకారంతో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్, మళ్ళీ పాడైపోయిన బ్రాండ్ ఇమేజ్ని తిరిగి రిపేర్లు చేస్తున్నారు, బిల్డ్ చేస్తున్నారు. పెట్టుబడులు రాక మొదలైంది. దీంతో వైసీపీ నేతలు హాహాకారాలు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కొత్త పరిశ్రమలు, కొత్త పెట్టుబడులు వచ్చినప్పుడల్లా వీళ్ళు ఇదే విధంగా చేయాలి. వీళ్ళు ఇలా చేస్తుంటేనే జనానికి వీళ్ళు ఏంటో తెలుస్తుంది. ఒకసారి చేసిన తప్పు రెండోసారి చేయకుండా ఉంటారు.
Like, share and subscribe to Rajaneethi Channel.